ముఖ్యంగా మరి ఎక్కువసేపు కూడా మాట్లాడకూడదు. వెంటనే నేను, ఎందుకంటే టైం లేదు, మరి మనం ప్రభుత్వం వారు ఇచ్చిన టైం వరకు మనం ఆపేసుకోవాలి కాబట్టి. ముందుగా నేను ఇక్కడ అభినందించేది ఏంటంటే, ఇక్కడ క్రిస్మస్ చేసుకోవడానికి మనం నలభై సంవత్సరాల నుంచి రోడ్డు మీద చేస్తున్నామంటే మనకి ముందుగా ఇక్కడ సహకరించేది మనమంతా కూడా రెస్ట్ హౌస్ రోడ్లో ఉన్న వివిధ కులాల వారు భిన్నత్వంలో ఏకత్వం అంతా కలిసిమెలిసి చక్కగా ఒక సోదరభావంతో ఉంటాం. మనం ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ముందుగా మనకి సహకరించేది హిందూ సోదరులు. ఒకసారి మీరు చప్పట్లు కొట్టండి హిందూ సోదరులే. ఇక్కడ ఉన్న అత్యధికులు తూర్పు కాపులు కానీ, జాలర్ సోదరులు కానీ, గౌడు కానీ, లేకపోతే యాదవులు కానీ, ఇంకా వివిధ కులాల వారు అందరూ కూడా మనతోటి కలిసిపోయి అందరూ కూడా వచ్చి ఈరోజు మీరు నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మేమంతా మీకు అండగా ఉంటామని చెప్పేసి ఇక్కడికి వచ్చి కలిసి వెళ్ళటం నిజంగా మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న హిందూ సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా మరి ఇక్కడ విక్కీ, అదేవిధంగా మరి బాబు, చుమ్ము వీళ్ళందరినీ నడిపించేది మరి ఒక పెద్దగా ఉండి పిల్ల రాజేష్, నాని అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మనం ఐదు సంవత్సరాలు చాలా గ్యాప్ చేసుకున్నాం. రాబో రోజుల్లో కూడా ఇంకా పండగ అందరి సహకారంతో ఘనంగా చేసుకోవడానికి మరి ఇక్కడ ఉన్న మన సోదరులందరూ కూడా మరి చక్కగా ప్రోత్సహించి మేము ఉంటాం, పలానా అదే మేము ఏర్పాటు చేస్తామని చెప్పి మరి ఇక్కడ ఉన్న మన సోదరులందరూ కూడా ఇది ఇక్కడ ఈ యూత్ వారిని మీరు బలపరిచినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనందరూ కూడా బాగుండాలా, సుఖ సంతోషాలతో ఉండాలా, పేదవాడికి పనిచేసే విధంగా ఎక్కడైతే పేదవారు ఉంటారో వాళ్ళని ప్రేమించమని యేసు చెప్పాడు కాబట్టి పేదవారిని ప్రేమించే విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేసి మన క్రైస్తవులు అంటే పే పేదలను ప్రేమించే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.